ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
సామాన్య కుటుంబంలో జన్మించి తాను కష్టపడి సంపాదించిన యావదాస్తును విద్యకు, దేవాలయాలకు అందించిన మహనీయులు మల్లాడి సత్యలింగ నాయకర్ని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మల్లాడి సత్యలింగ నాయకర్ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా కొండబాబు ఎంఎస్ఎన్ చారిటీస్ ప్రాంగణం నందు చారిటీస్ చైర్మన్ కార్తీక్ నాయకర్, ఈవోలతో కలిసి నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఓకే, ఈరోజు మహానుభావుడు విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారి నూట తొమ్మిదో వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకున్న సందర్భంలో వారికి నివాళులర్పించడం జరిగింది. మహానుభావుడు గొప్ప వ్యక్తి, ఒక విద్యాదాత. ఆయన ఏమీ చదువుకోనప్పుడు కూడా, చదువు లేనప్పుడు కూడా అందరూ చదువుకోవాలన్న ఆలోచనతో తన యావదాస్తిని దానం చేసి విద్యాదాత అయ్యారు ఆయన. అదేవిధంగా విద్యాదాత అవడమే కాదు, అన్నదాత. ఇక్కడ ఈ స్కూలు, కాలేజ్ అన్నీ కట్టి ఫ్రీగా భోజనం పెట్టమని చెప్పారు. అదేవిధంగా కాకుండా ఈయనకున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో సుమారు పన్నెండు వందల యాభై ఎకరం అంతా ఉంది సుమారు. ఆ భూముల మీద వచ్చే ఆదాయం అంతా కూడా విద్యకే ఉపయోగించాలని చెప్పి ఆయన అప్పట్లోనే తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ అచ్చంపేట జంక్షన్లో యూనివర్సిటీ కట్టారంటే మహాదాత సత్యలింగ నాయకర్ గారు. ఈ పాలిటెక్నిక్ కట్టారంటే విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. ఆ విధంగా దానం చేసిన వ్యక్తి సత్యలింగ నాయకర్ గారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు వచ్చారు.
ఎంతోమంది మంత్రులు అయ్యారు. కానీ ఆయన ఆశయాల ఆలోచన విధానాలు ఎవరు నెరవేర్చలేదండి. ఆయన కట్టిన ఏదైతే ఈ స్కూలు కాలేజీ ఉందో ఇలాగే ఉంది. నేను గర్వంగా చెప్తున్నాను, నేను శాసనసభ్యులు అయిన తర్వాత డిగ్రీ కాలేజీ కట్టించానండి. కొత్తగా డిగ్రీ కాలేజీ కట్టించాను, వేద పాఠశాల కట్టించాను. ఆయన చూడండి ఎంత గొప్ప వ్యక్తి, వేద పాఠశాల కూడా పెట్టాలని చెప్పాడు. వేద పాఠశాల కట్టించాం. పాడైపోయి ఉంటే పాడైపోయిన డిగ్రీ కాలేజ్ ఇక్కడ పట్టు పడిపోతే ఆ ప్లేస్లో కొత్త డిగ్రీ కాలేజీ కట్టించాం. అదేగానే ఆయన దానం చేసిన భూములు ఏదైతే ఉన్నాయో కిస్తులన్నీ కూడా పెంచి ఆదాయం పెంచాను. అదేవిధంగా నేను ఓడిపోవడం జరిగింది. మళ్ళీ అధికారంలో లేం, ఎవరు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు అండి పిల్లలకి టాయిలెట్స్ అవన్నీ కూడా కట్టించామండి. టాయిలెట్స్ అన్నీ కట్టించాం. తర్వాత మళ్ళీ ఈయన పేరు మీద ఒక ఎనిమిది ఎకరాలు ఉంటే ఆ పక్కన డిగ్రీ కాలేజ్ పక్కన స్టేడియం కట్టాలని శంకుస్థాపన చేసామండి. ఎనిమిది కోట్లు తీసుకొచ్చి శంకుస్థాపన చేసే ఎలక్షన్ వచ్చింది, కోడ్ వచ్చింది, చేయలేకపోయాం. మళ్ళీ ఓడిపోవడం జరిగిందండి. అలాంటి స్థలాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే శిలాపలకాలు పగలగొట్టేసి ఆప్షన్ పెట్టేసి లీజు తీసుకుందాం చూసాడండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. దాన్ని కూడా అడ్డుకున్నానండి. ఈ పాఠశాల రోడ్లు ఎత్తు పెరిగిపోవడం వల్ల, గ్రౌండ్ డౌన్ అయిపోవడం వల్ల నీరు వచ్చేస్తుంది అంటే పాఠశాల గ్రౌండ్ శుభ్రం చేయమని ఈ ఎమ్మెల్యేని అడిగితే చేస్తానని చెప్పి ఊర్లో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చేసాడండి ఇక్కడ. ఆ చెత్త తీయమని చెప్పి అడిగితే పట్టించుకోకపోతే నాకు ఫోన్ చేస్తే పిల్లలు టీచర్స్ వచ్చి ఆ చెత్త అంతా తీయాలంటే నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడండి. ఈవేళ కోర్టును ఆశ్రయించి ప్రభుత్వంతో మాట్లాడి ఆ చెత్తని తీయించానండి. ఇప్పుడు చూడండి, ఆ చెత్త అంతా తీయించామండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున కులాలు మతాల గురించి మాట్లాడతాడు ఈయన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అలాంటి కులాల మతాల గురించి మాట్లాడే వ్యక్తి ఇలాంటి ఆయనకి దండేసి నివాళులర్పించి గొప్పలు చెప్పుకోవడానికి అనర్హుడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. అనర్హుడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో మంప, రేవళ్ల, మర్రివాడ, కొయ్యూరు, రావణపల్లి పంచాయతీలో ఐదు కోట్ల రూపాయలతో ఊటకుంట పనులు అధికారులు ప్రారంభించారు. ఒక్కో ఊటకుంటకు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ముప్పై ఏడు రూపాయలతో పనులు చేపట్టి మూడు లక్షల రూపాయల ఖర్చు అవ్వకుండా పనులు పూర్తి చేశామంటూ కాంట్రాక్టర్ అధికారులు కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని రైతులు కొయ్యూరు ఎంపీటీసీ కూనిశెట్టి మల్లికార్జునరావు ఆరోపిస్తున్నారు.
మాది అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు పంచాయతీ చింతానపాలెం గ్రామం మాది. ఈ చెరువు వాడి చెట్టు ఉన్నాడు కదా, ఆ చెరువు పెద్ద చెరువు అయిన దేవతని అన్నారు. కాకపోతే చిన్న చెరువు దేవుడి ఈ గుంటల కింద దేవడం వల్ల నా భూమి నాశనం అయిపోయిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది ముందు పాత చెరువే బాగుండేది, ఈ చెరువు దేవి పొలాలకైతే ఉపయోగం ఏం లేదు.
అంటే పాత చెరువు గట్ల మీదే మళ్ళీ కొత్త గట్టు వేసాడంట.
పాత అదే పాత గట్ల మీదే మళ్ళీ మట్టి దేవేసి అదే గట్ల మీద పోసాడు. కాకపోతే కొంచెం పెంచాడు కానీ ఇంకా ఏం ఉపయోగం లేదండి ఇక్కడ.
అంటే మీకు సంతృప్తి సంతృప్తిగా లేరు మీరు ఈ ఈ ఊట కుండీలు తేవడం వల్ల.
అవును, పిఓ గారు చెప్పారు. పిఓ గారు ఏంటైతే పెద్ద చెరువు దేవిస్తాను మీకు ఈ లేండు సరిపోద్ది అన్నారు. లేని దేవడం ఈ సరిపోద్ది అన్నారు.
అల్లూరి జి అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు పంచాయతీ చింతానపాలెం గ్రామం. అలాగే నేను కొయ్యూరు సెగ్మెంట్ ఎంపీటీసీని. ఇది మాకు మనకు వాటర్ షెడ్ పిఓ గారు వచ్చి మీ ఊళ్ళో చెరువులు వచ్చాయమ్మా ఎంపీటీసీ గారు, మీ ఏమైనా పండించుకోవడానికి చేపలు వేసుకోవడానికి ఉంటే చూడండి బాగుంటుంది మీ ఊరికి, నేను కూడా హెల్ప్ చేసినా ఉంటుందని ఆశ చెప్పి ఆశ చెప్పారండి. ఆశ చెప్పి లాస్ట్కు మోసం చేసినట్టు అయింది. ఎలా మోసం చేశారు అయితే ఇప్పుడు ఇన్ని కో ఇన్ని లక్షల రూపాయలు వచ్చాయి, కానీ ఇంత ఇన్ని ఇన్ని లక్షలు వచ్చినా కానీ అది కనీసం మూడేసి లక్షలు కూడా అవినట్టు కూడా లేదు పని అయితే. మాకు కనీసం పొలాలు పండించుకోవడానికి ముందైతే ఏదో వ్యవసాయం పెట్టుకున్నాం, ఇప్పుడు వ్యవసాయం పెట్టుకోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. అలాగే మరియు మరి వర్ష ఎక్కువగా కురిసిందనుకో పిల్లలు స్కూల్ పక్కనే ఉంది కాబట్టి పిల్లలకి ప్రమాదం కూడా చూసి జరిగే ప్రమాదం ఉంటుంది ఉంటుందని మా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను.
అంటే ఊట కుండీల వల్ల
ఊట కుండీల వల్ల పోనీ అది చిన్న చెరువుల తవ్వి అవి కలవట్లు ఇచ్చుకుంటే మాకు నీరు పోయినప్పుడు బాగుంది. ఇప్పుడు అది మామూలుగా మూసేయడం వల్ల చేపలు కాదు కదా పండించుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోయిందండి. ఇప్పుడు రైతులు ఆశభక్తం చేస్తున్నారు. మీ మీ ఎంపీటీసీ గారు మీరు చెప్పారు కాబట్టి మేము చెరువులు ఇచ్చాం, మేము అంత ఇవ్వబోదాము, మీరు మాకు పనికొత్తది అన్నారు కాబట్టి ఇచ్చామని ప్రజలు నమ్మాలని ఇలాగా దేశించడం కూడా జరుగుతుందండి.
అంటే భూమి ఇచ్చామనేసి అంటున్నారు.
భూమి ఇచ్చాం మీరు చెప్పిన వల్ల, అందుకనే ప్రజలు మమ్మల్ని కూడా తిట్టుకుంటున్నారు, మీకు కూడా కమిషన్లు కానీ ఉన్నాయేమో అని అని అంటున్నారండి మాకు.
ఓకే.
దీని.
కాకినాడ సిటీలో జనసేన పార్టీ కార్యాలయంలో పీఎస్సీ సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గత ఇరవై రోజులుగా రాష్ట్రం అంతా సిద్ధం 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 అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పోస్టులు చేస్తున్నారు. దానికి కంటిన్యూషన్గా కాకినాడలో కూడా ఎక్కడ చూస్తే అక్కడ సిద్ధం పోస్టర్లు, వాళ్ళ యొక్క ధనబలాన్ని చూపిస్తూ వేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు భీమిలి సభ, దెందులూరు సభ, మూడు సభలు సిద్ధం సభ పెట్టుకుని ఆయన చాలా గొప్పగా చెప్పారంటే, నిన్న వాళ్ళు ఒక సోషల్ మీడియాలో ఒక పదం వాడారు. భీమిలీలో భయపెట్టాం, దెందులూరులో దడ పుట్టించాం, అనంతపురంలో అల్లాడిస్తాం. ఇది సోషల్ మీడియాలో కాకినాడ నుంచి జనసై జన సైనికుల మీద వైసీపీ వాళ్ళు పెట్టిన పోస్టర్. ఏంటట, భీమిలీలో భయపెట్టారట, దెందులూరులో దడ పుట్టించాం, అనంతపూర్లో అల్లాడిస్తామని కాకినాడలో పెట్టారు, అక్కడ చూపిస్తున్నారు. సిద్ధం అంటే వాళ్ళ ఉద్దేశంలో ప్రజల మీద దండయాత్రకి సిద్ధము, ప్రజల యొక్క మాన మర్యాదల్ని ఆస్తుల్ని దౌర్జన్యంగా భంగపరుస్తాం, దానికి మేము సిద్ధం అని చెప్పడం. గత నాలుగు సంవత్సరాలుగా కాకినాడలో చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తను ఎమ్మెల్యేగా అయ్యాక మొదటి సంవత్సరమే తన అహంకారాన్ని మహిళల ముందు ఒక పబ్లిక్ మీటింగ్లో వ్యక్తిగత దోషం తీసుకున్నారు. అది కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు. రాష్ట్రంలో ఇక్కడ కొడాలి నాని, రోజా గారు ఎవరి వాళ్ళు వ్యక్తిగత దూషణ పరాకాష్ట తీసుకెళ్ళిపోయారు. కాకినాడలో కూడా వాళ్ళు తీసుకుంటున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు ఉండకూడదు, సైద్ధాంతిక పోరాటాలు లేదా మీరు చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తాం. కాకినాడలో ప్రశ్నించడానికి లేకుండా చేశారు. నేను మీ సిద్ధాన్ని, మీ సిద్ధం అన్న కార్యక్రమాన్ని ప్రతిస్పందనగా కాకినాడలో గత పదిహేను రోజులుగా మేము సిద్ధం అన్న కార్యక్రమం చేస్తున్నాం. అది మీ అందరికీ తెలుసు. పత్రికా విలేకరుల సమావేశం ప్రజల మధ్యలో చెప్తున్నాం. ప్రతి చోట కూడా వైసీపీ యొక్క దౌర్జన్యాలు, వాళ్ళ అహంకారాన్ని మేము ప్రశ్నిస్తూ జన సైనికులు దాన్ని పోరాడుతున్నామని చెప్పాం. నిన్న కూడా ఆయన వ్యక్తిగతంగా ఏ పూజలు చేసుకున్నా అది మతానికి సంబంధించిన ఆయన వ్యక్తిగత విషయాలు, దాన్ని గొప్పగా చెప్పుకున్నారో తప్పు చెప్పుకున్నారో మేము పట్టించుకోం. కానీ ఆయన దాన్ని ద్వారా మరికొంతమందిని, కొన్ని సామాజిక వర్గాల్ని దూషించడాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది సిద్ధం కార్యక్రమానికి కంటిన్యూయేషన్ గా మేము భావిస్తున్నాం. జనసేన పార్టీ ఏ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, ఏ యొక్క సామాజిక వర్గాన్ని కానీ, ఏ మతాన్ని కానీ గౌరవించకుండా ఉన్న వాళ్ళని మేము ఖండిస్తాము. వ్యక్తిగత దోషాన్ని పూర్తిగా ఖండిస్తాము. వెంకయ్య నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, బూతులు మాట్లాడే మనుషుల్ని ప్రజలు బూతుకెళ్ళి తీర్పు చెప్పాలని ఆయన చెప్పిన మాట కాకినాడ ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో బూతులకి పరా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. మాన మర్యాదల్ని గౌరవించే మనుషుల్ని గెలిపించుకుంటారు, జనసేన పార్టీని గౌరవిస్తారు. ఒక్కసారి చెప్తున్నాం, ఉన్న అరవై రోజుల్లో మీ అందరూ కూడా రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వండి, వ్యక్తిగత దోషాలు ఆపండి. మీరు తిన్న మీరు ఎంత తిన్నారు అన్న విషయాన్ని ఎందుకంటే ప్రజలు చూశారు, ప్రతి సందర్భంలోనే మేము చెప్పాము. ఇంకా మీరు మర్యాదగా అందంగా రాజకీయాలు చేయవలసిందిగా తోటి రాజకీయ నాయకుడిగా కాకినాడలో మీ అందరినీ మేము చెప్పుకుంటాం.
అధ్యక్షుడిని. ఈ సమావేశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ సందర్భంగా మా ముత్తాసిద్ధర్ గారి ఆదేశాల ప్రకారం మా మనసులో చాలా బాధపడే విషయం నిన్న జరిగింది, అది తెలుసుకుని మేము కూడా మీతో అది పంచుకోవాలని అనుకుంటామండి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, కాకినాడ నగరంలో ఒక కార్మికుడు సాయంత్రం ఐదేటప్పటికి ఇంటికి వచ్చేస్తాడని నమ్మకం ఉంటుంది. సాయంత్రం అంతా పిల్లల పిల్లలతో గడిపి మళ్ళీ పొద్దునే చక్కగా పిల్లలు తీసుకొని స్కూల్లో దింపి ఆయన పనికి వెళ్తాడు. ఆయన జీవనోపాధి ఆ విధంగా పొందుతాడు. అలాంటి వ్యక్తులు ఉన్న ఈ సమాజంలో కొంతమంది మాత్రం ఉదయాన్నే వేటకెళ్తే రాత్రి ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ సమయంలో వస్తారో తెలియదు, మరుసటి రోజు వస్తారా, పది రోజుల తర్వాత వస్తారా తెలియని పరిస్థితిలో భార్యాపిల్లలు టెన్షన్గా ఉండే ఏకైక వృత్తి మన ఫిషర్మ్యాన్ చేస్తున్నారు, మత్స్యకార వృత్తి అది. వారంటే మేము చాలా గౌరవిస్తాం. ఎందుకంటే మేము నెలంతా సంవత్సరం అంతా కష్టపడి వచ్చిన దాన్ని ఒక ట్యాక్స్ కింద ఏదో కడతాం. కానీ వారు పట్టుకొచ్చిన ప్రతి చేప బెంగళూరు కానీ మద్రాసు కానీ చెన్నై ఎక్కడికో వెళ్తుంది. అది మనం అక్కడ కనుక తినుంటే తెలుస్తుందని ఒక చేప ముక్క వంద రూపాయలు తీసుకుంటాం ఒక చిన్న హోటల్లో. అదే పెద్దవాళ్ళకి రెండు వందలు మూడు వందలు. అటువంటి ఆహారం మీద ట్వంటీ ఫోర్ పర్సెంట్ వరకు ట్యాక్స్ చేస్తారు గవర్నమెంట్. అటువంటి ఆదాయాన్ని ఇస్తున్న ఏకైక వ్యక్తులు మన మత్స్యకార సోదరులు. ఆర్థికంగా చూసిన వాళ్ళు అంత సంపాదించలేరు, సామాజికంగా చూసిన భార్య పిల్లలతో గడిపే సమయం చాలా తక్కువ. అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి వెళ్ళి చేసే వేటని, వాళ్ళ కులాన్ని ఎంతో గౌరవిస్తాం. వాళ్ళ జాతి అంటే మేము చాలా అభిమానిస్తాం. ఎందుకంటే మేము చెప్తున్నాం, మేము ఏదో నోరు జారామంటారు. అయ్యా మేము అడిగేది అదే, నోరు జారటం కాదు, ఒక్కటి బొటనేలతోటి ఒక మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తే వాట్సాప్లో సోషల్ మీడియాలో కేసులు పెట్టిన సందర్భాన్ని మన రాష్ట్రంలో. ఎందుకు అడుగుతున్నామంటే నోరు జారటం ఇంకోటాన్ని కాదు, మాకు మాకు చాలా బాధ కలిగిన విషయంగా మేము మేము ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా తిట్టుకోవచ్చు, రాజకీయంగా తిట్టుకోవచ్చు, అందరికీ కలిసి ఉండాలని తిట్టుకోకూడదని ఎక్కడా లేదు. కానీ ఈ సందర్భం మటుకు ఒక జాతిని అన్న మాటని మేము కూడా బాధపడి వారికి మా మద్దతు తెలియజేస్తున్నాం అండి. ఎవరు చేసినా తప్పే తెలియపరుస్తున్నాం.
జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రముఖ కార్యదర్శిగా ఉన్నాను. అయితే నిన్న మొన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర చంద్రశేఖర రెడ్డి గారు కొన్ని అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కొన్ని మాట్లాడకుండా మాటలు మాట్లాడాడు. దాని గురించి ఆ రోజు సాయంత్రం మేము ఇందవాడలో నక్లీ సతీష్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేసినప్పుడు నేను కానీ మన వారంలో కానీ తీవ్రంగా ఖండించడం జరిగింది. మరొకసారి మీ ప్రెస్ మీట్ ద్వారాగా తెలియపరిచేది ఏంటంటే, రాజకీయాలు ఎన్ని ఉన్నా కానీ విమర్శకు ప్రతి విమర్శ అనేది చేయడం జరుగుతుంది. కానీ ఇంత దిగజారిపోయి జాగ్రత్తలు ఉద్దేశించి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. ఆయన అంటున్నాడు, నేనేమో గుడికేమో మా సొంత డబ్బు నాలుగు కోట్లు ఖర్చు పెట్టాను, టీటీడీ నిధులు తేలాలని చెప్పి ఆయన అంటున్నాడు. అలా అన్నప్పుడు ఇతను ఏమన్నాడంటే, నీకులాగా కోటి రూపాయలు అయ్యే గుడికి పది కోట్లు దండుకున్న జాతి నాది కదా అంటున్నాడు. మీరు విమర్శకి అతను పార్టీలో ఉన్నాడు, ఇతను పార్టీలో ఉన్నాడు, విమర్శ విమర్శ చేసుకోండి, అది ఇబ్బంది ఏం లేదు. కానీ ఇందులో జాతులు ఆడడం కరెక్ట్ కాదు. యావత్తు మత్స్యకార జాతి అందరూ కూడా ఈ ఈ విషయం మీద తీవ్రంగా స్పందిస్తున్నారు. అందరూ కూడా తమ అసలు తెలియజేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే మత్స్యకార తెగలు అనేక ఉన్నాయి. గుండ్ల, బెస్త, గంగపుత్ర, జాలారి, వాడిబల్జ, అగ్నికుల క్షత్రియ, పల్లి, వన్యకుల క్షత్రియ, అలా అనేక ఉపతేగలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను మా మీ మీడియా ద్వారాగా, మత్స్యకారులు అంటే ఈ వైసీపీ పార్టీకి చాలా చిన్న చూపు ఉంది. దాని గురించి వీళ్ళు దిగజారిపోయి మత్స్యకారులు విమర్శలు చేస్తున్నారు. నేను మత్స్య యావత్ మత్స్యకార జాతికి తెలియబడుతుంది ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో మత్స్యకారులను ఎవరు కూడా వైసీపీకి ఓటు వేయకూడదు. ఓటు వేయకుండా మనల్ని విమర్శించేందుకు మన ఉద్దేశం ఏంటో తెలియజేసిన పరిస్థితిగా ఏర్పడింది. నేను ఈ సందర్భంగా నేను మన మత్స్యకార జాతికి పిలుపునిస్తున్నాను. ఒకప్పుడు కాకినాడలో ప్రశాంతమైన ప్రశాంతవంతమైన రాజకీయాలు జరిగాయి. ఇంత దిగజారిపోయి రాజకీయాలు అన్నది ఎప్పుడు కూడా జరగలేదు. వచ్చే ఎన్నికల్లో మేము ఆల్రెడీ ఆ రోజు ఖండించడం జరిగింది. మరి మరొకసారి మీ పత్రికా పూర్వకంగా మేము జనసేన పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న ఎన్నికల్లో ఈ వైసీపీకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. జై హింద్, జై జనసేన.
గత రెండు రోజుల నుంచి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు మత్స్యకారుల్ని ఆయన టెంపుల్ వ్యవహారంలో ఎక్స్ ఎమ్మెల్యే గారికి ఈయనకి ఉన్న మధ్యలో వ్యవహారంలో ఏదో నోరు జారాను అని నేను చెప్పడం జరిగింది. కానీ అయ్యా ఎమ్మెల్యే గారు, మత్స్యకారులు అనేది చాలా సానుభూతమైన కులం, కుటుంబం లాంటిది. అలాంటి దాని మీద మీరు జాతి అనే పదాన్ని వాడారు, ఆ తర్వాత నేను వాడలేదు అంటున్నారు. అది ఏంటంటే క్లీన్గా క్లారిటీగా పరిశోధన చేయండి. ఇలాగ మీ జాతిని కూడా తిట్టే మీరు అలా కోరుకుంటారా? సానుకూలంగా ఉన్న మత్స్యకారు కుటుంబాల్లో సానుకూలంగా ఉన్న మత్స్యకారులందరినీ కూడా మీరు చాలా ఎద్దేవా చేస్తున్నారు. మత్స్యకారులు లేకుండా, మత్స్యకారు ఓట్లు లేకుండా మీరు రెండుసార్లు కూడా విజయం సాధించారు. అది కాకినాడలో ఉన్న అందరికీ తెలుసు. అలాంటి దాన్ని మీరు మీకు అది చేసాం ఇది చేసాం అంటున్నారు. మీరు చేసింది చాలా తక్కువ, మత్స్యకారులు దోచుకుందే ఎక్కువ. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అన్యాయం ఇంకెప్పుడు చేయకండి. మీరు ఈ విషయంలో మటుకు మీరు తగిన గుర్తింపు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీద పిల్లలు రాకుండా దానికి బేషరతుగా పెద్దలు ఏం చెప్పారు దానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను.
సామాజిక న్యాయానికి సిలువ వేసి పన్నుల రూపంలో ప్రజలు నడ్డి విరుస్తున్న బాదుడు పాలనతో ప్రజలు విసుగు చెంది ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని కాకినాడ రూరల్ సీనియర్ నాయకులు, తెలుగుదేశం ఆరోగ్య విభాగ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. సంక్షేమం పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని, ఆయా ఫలాలు చాలా తక్కువ మందికి అందుతున్నాయని, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమం, అభివృద్ధి రెండూ సమపాలనలో జరుగుతాయని ప్రజలంతా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలని డాక్టర్ చప్పిడి విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపున్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో దేవు వెంకన్న ప్రసాద్, వినాయక్, ఉపేంద్ర, నాగమణి, శ్యామల కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న అనంతపురంలో జరిగిన సభలో ముఖ్యమంత్రి గారు చాలా వ్యంగ్యకరంగా చంద్రబాబు గారిని విమర్శించడం మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రత్యేకించి ర్యాంప్ వాక్ చేస్తూ చంద్రబాబుపై మికిలి మాటలు మాట్లాడటం అనేది సబబు కాదని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే విధ్వంసకర పాలన ఎవరిదో, సంక్షేమ పాలన ఎవరిదో ప్రజలంతా పూర్తిగా గమనిస్తూనే ఉన్నారు. సో ఇటువంటి విధ్వంసకర పాలన సాగించే జగన్ రెడ్డి గారిని త్వరలో బయటికి పంపించే దానికి సిద్ధంగా ప్రజలందరూ వేచి ఉన్నారు. అంచేత ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్లో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జగన్ గారు సామాజిక న్యాయం అంటూ ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ సామాజిక న్యాయానికి పాత్ర వేసి బాదుడు పాలనతో ప్రజలందరినీ ఏ విధంగా మోసం చేయాలో ఆ విధంగా మోసం చేస్తున్నారు. బటన్ నొక్కుతున్నాను నూట ఇరవై సార్లు అని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు బటన్ నొక్కినా సంక్షేమము అభివృద్ధి అనే దాన్ని పక్కన పెట్టి ఈ డబ్బులు అనే పదం అనే ఫోకస్ చేసి చూపించుకుంటున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలకి డబ్బుతో కొనడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలంతా ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, ఆలోచించుకుంటున్నారు. సో అంచేత త్వరలో వచ్చే ఎలక్షన్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మన రాష్ట్రాన్ని సంక్షేమము అలాగే అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పేసి ప్రజలను మరీ మరీ కోరుతున్నాను. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తన సైకో పాలనతో రాజకీయ అనుభవజ్ఞుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరిగింది. ఇటువంటి మాటలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని కుర్చీ మడతపెట్టి బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు సంక్షేమాన్ని ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాలేదు. మరి ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచినందుక, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచినందుక, గ్యాస్ పెట్రోల్ ధరలు పెంచినందుక దేనికి సిద్ధం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని విమర్శిస్తే మీరు తుఫాన్లో కొట్టుకుపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు గౌరవంగా మర్యాదగా మాట్లాడటం నేర్చుకోండి. రానున్న రానున్న ఎలక్షన్లో మీరు ఇంటికి పోవడం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కాకినాడ రూరల్ జనసేన పార్టీ కార్యాలయంలో పంతం నానాజీ ఆధ్వర్యంలో బండారు మురళి కరప మండల జనసేన పార్టీ అధ్యక్షుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పంతం నానాజీ తనయుడు సందీప్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరప మండల గ్రామ అధ్యక్షులు, నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కాకినాడ రూరల్ కరప మండల కరప మండల అధ్యక్షులు బండారు మురళి పుట్టినరోజు వేడుకలు తమ మధ్య జరుపుకోవడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, ఇలాంటి మండల అధ్యక్షుడు ఉండడం ఎంతో ఆనందదాయకమని, కార్యకర్తకు ఎటువంటి కష్టం వచ్చినా తన కష్టంగా భావించి తన వంతు సాయం చేస్తాడని వివరించారు.
మీడియా సోదరులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మా కరప మండలం అధ్యక్షులు మా బండారు మురళి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన నానాజీ గారి ఇంటి వద్ద మనకి ఆయన్ని సన్మానం చేసి ఈరోజు ఆయనకు బొక్కిచ్చి ఆయన్ని పార్టీకి ఇంకా మరో అంత బలంగా పనిచేయాలని చెప్పి చెప్తూ జరిగిందండి. అలాగే మా మండలం ప్రెసిడెంట్ మురళి గారు ఆల్రెడీ కరప మండలంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి కష్టం వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఆ కష్టాలు తీరుతూ జనసేన నాయకులందరినీ కూడా మంచి సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ చాలా బలంగా పనిచేస్తున్నాడండి. ఆయన గురించి మా కరప మండలం యువతకి మా అధ్యక్షులందరికీ కూడా తెలుసండి. ఎందుకంటే ఆయన ముక్కుసూటి మనిషి అండి. మనం అర్థం చేసుకునే వాడికి నిజంగా కూడా ఆయన విలువ ఏంటన్నది మాకు తెలుసండి. ఆయన చాలా సక్రంగా ముందుకు పోతుంటాడు. ఆయన చేసే పని ప్రతిదీ కూడా మోటివేట్ చేస్తుంటే జనసేన నాయకుల్ని మాకు చాలా సంతోషం ఉంటుంది. ఒకటి పది సార్లు ఫోన్ చేసి ఏ కార్యక్రమం ఉన్నా సరే ప్రతి ఒక్కరిని వచ్చేదాకా మా బురద నెత్తడండి. కానీ అలాంటి మనిషి మాకు దొరుకుతాం చాలా అదృష్టం. ఆయన ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఆయనకి మేము ఎప్పుడూ మా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది ఆ మండల ప్రెసిడెంట్ మురళి గారికి. అలాగే ఆయన కూడా ఇంకా బలంగా తీసుకెళ్లి జనాల్లోకి ఈ పార్టీని ఈ రెండు నెలల్లో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఉపయోగించుకోవాలని ఆయనకి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే ఆయనకి ఈ మాకు ఏ కష్టం వచ్చినా ఆయన కూడా రేపొద్దున మా అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత కూడా మా మండల ప్రెసిడెంట్ గారికి ఉందండి. మేము ఈ సభాముఖంగా చెప్తున్నాను. అలాగే మా సందీప్ గారు కూడా చాలా సంతోషంగా ఆయన సహకరించి ఆయన సాల్వ్ వేసి ఆ చేయటం జరిగింది. మా నానాజీ గారు అబ్బాయి సందీప్ గారు మాకు చాలా సంతోషం. ఎవరికి వచ్చినా సరే అందరినీ కలిపిపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తి అండి. ఎందుకు ఎందుకంటే ఉదాహరణకి మా పాప కాలం చేసినప్పుడే నన్ను నిరంతరం ఇంటికాడ ఉండి నన్ను కూడా ఉండి నాకు సరైన ధైర్యం ఇచ్చి కాపాడిన వ్యక్తి, అందరినీ కలుపుకుని జనసేన వాళ్ళందరినీ కలుపుకుని నన్ను ఇలా నిలబెట్టేటంటే ఈ రోజు నిలబడి ఉన్నానంటే కారణం మా ప్రెసిడెంట్ గారు మురళీ గారు అండి. అది కూడా నేను చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను సార్ ఇవాళ. ఎందుకంటే అలాగే నానాజీ గారు కూడా నిరంతరం కూడా నన్ను అంతమంది పలకరించి ఎలా ఉందో ఆరోగ్యం జాగ్రత్త తిరిగిగా అని చెప్పి కూడా జరిగిందండి. ఆయనకు కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మరి మరి మా నానాజీ గారు కూడానే. అలాగే మన జనసేన నాయకులు నాకైతే ఎవరైతే త్వరపడి నాతో ఉండి నా కష్టాలని ఆదుకుని నన్ను ఇలా బతికించిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి మా ప్రెసిడెంట్ గారు పుట్టినరోజు సందర్భంగానే. దాన్ని అలాగే ఇంకా ముందుకు పోయి ఈ పార్టీని బలోపేతం చేయాలని మా ప్రెసిడెంట్ గారిని మేము అందరం కూడా మా పార్టీ అధ్యక్షులు నాయకులు మా రమేష్ గారు, మా సతీష్ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ప్రెసిడెంట్ మా అయ్యర్భద్ర గారు వీళ్ళందరూ కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు అదే సంతోషం అండి. పార్టీని ఎదరు తీసుకెళ్లి మా నానాజీ గారికి సీటు పక్క తెచ్చి మనం పాదాల దగ్గర పెట్టాలి మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర మేము ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని కూడా చెప్తున్నామండి. ఏ ఈ రెండు నెలల్లో ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి ఆ విధానంలో ఉన్నామండి మేము. మమ్మల్ని పూర్తిగా వాడుకొచ్చండి మా ప్రెసిడెంట్ గారు. మేము రెడీగా ఉన్నాం. మేము ముందు ముందు మేము ఆయనతో ఇంకా బోళ్ళు పంచుకోవాలండి ఈ ఈ కార్యక్రమం మన జనసేన కార్యక్రమాల్లోని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంచుకోవాలని మా మా నాయకులందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే నా మన మురళీ గారికి అందుబాటులో ఉండాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన మా మురళీ గారికి మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమంపై అధికారులే అలసత్వం వహిస్తున్నారన్న దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. సోమవారం రంగంపేటలో జరిగిన కార్యక్రమానికి మొక్కుబడిగా అధికారులు హాజరయ్యారు. తహసీల్దార్ సైతం హాజరు కాలేదు. కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలతో సమీక్షలు నిర్వహించారు. కేవలం నలుగురు మాత్రమే హాజరయ్యారు. దీనిపై తహసీల్దార్ లతీఫ్ పాషాను ఆంధ్రన్యూస్ ప్రతినిధి వివరణ కోరగా వీడియో కాన్ఫరెన్స్ పనిచేయకపోవడంతో ఈ పరిస్థితి నెలకొందని సమాధానమిచ్చారు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా, మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six, nine one double zero one eight six four four five.